పోరాట యోధులారా, తెలంగాణ రాష్ట్రం కోసం 2014 వరకు పోరాటం చేశారు. 2014 నుంచి 2023 వరకు గత ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు మొర్రో అంటూ నోరు నెత్తి కూడా మొత్తుకున్న పరిస్థితి కనబడ్డది. మరి 2023 తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో చెప్పిన హామీలకు ఇక్కడ జరుగుతున్న వాస్తవాలు ఏందో మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాం. ఒకసారి వినండి తెలంగాణ ప్రజలారా. ఈ పక్కనే ఉన్నది, దాని పేరు నాకు తెలిసి గతంలో ప్రగతి భవన్ అండి, ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి పెట్టి మహాత్ముని పేరు చెప్పి బదనాం చేస్తున్నారు. అలా ఇప్పటికి దాదాపుగా 12:30 అవుతుంది. ఒక మినిస్టర్ లేడు, ఓ సీఎం లేడు, ఓ ఎమ్మెల్యే లేడు, మళ్ళీ పోలీసుల నిర్బంధంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆ సమస్యల కోసం ఎట్లా వచ్చిల్లో చూడుర్రి. ఇగో ఇక్కడ కనబడుతున్నారు కదా, వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమంలో తమ ప్రాణాలను సైతం, తమ ఎడ్యుకేషన్ ను అన్నింటినీ కూడా పక్కన పెట్టి మా కొలువులు మాకు కావాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మొత్తం ఆ ఉద్యోగాలను ఎత్తుకెళ్తున్నది అని ఉద్యోగం ఏంది పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు. ఆ తర్వాత వచ్చిన రాష్ట్రంలో ఎట్లాగో మాకు అన్యాయం జరిగిందని పోరాటం చేసిళ్ళు. వీళ్ళ వెనక కోచింగ్ సెంటర్లు, పలు యూట్యూబ్ ఛానళ్ళు, రకరకాలుగా కోచింగ్ సెంటర్లకు సంబంధించిన యూట్యూబ్ ఛానళ్లలో వీళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిళ్ళు. పోనీ వచ్చిన తెలంగాణలో ఇప్పుడేమైనా వీళ్ళలో మార్పు వచ్చిందా, వీళ్ళకి ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయంటే అవి కూడా రాని పరిస్థితి. ఒకసారి చూడండి, కాంగ్రెస్ గెలుపు కోసం నిరుద్యోగుల బస్సు యాత్ర నిర్వహించిన పోలీస్ అభ్యర్థులకు ఎన్నో తప్పిదాలతో వందలాది కేసులతో ముందుకు పోతున్న పోలీస్ నోటిఫికేషన్ రద్దు చేసి న్యాయం చేయాలి. 8 లక్షల మంది అభ్యర్థుల జీవితాలను ఆగం చేసిన పోలీస్ బోర్డు చైర్మన్ ని తక్షణమే తొలగించాలి అంటూ వాళ్ళు చేసిన ఉద్యమాలకు సంబంధించి ఇగో ఫోటోలు చూడుర్రి. రేవంత్ రెడ్డిని కలిసింది కానీ, లేకపోతే అటు భట్టి విక్రమార్కని కానీ, పొంగులేటిని కానీ, మధు యాష్కిని కానీ, రకరకాలుగా చాలా మంది నేతలను కలిసి ఆఖరికి వీళ్ళు బస్సు యాత్ర కూడా చేసిర్రు. సో ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వంలో వీళ్ళ బతుకులు ఎట్లున్నాయో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది అసలు? వచ్చిన ప్రభుత్వానికి న్యాయం జరగలే, కన్నీళ్లు మిగిలినాయి, ఏం చేయబోతున్నారు మీరు?
ఇప్పుడు 2022 పోలీస్ నోటిఫికేషన్ వచ్చిందన్న. 2022 నోటిఫికేషన్లో ఇప్పటికి 60 మిస్టేక్స్ ఉన్నాయి. 60 మిస్టేక్స్ ఉన్నప్పుడు హైకోర్టులో మొత్తం 60 కేసులు పడ్డాయి. కేసులు పడ్డప్పుడు ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదు. కాబట్టి మేము ఈ గవర్నమెంట్ ఇప్పుడు మేము దగ్గరుండి, మొన్న రేవంత్ రెడ్డి గారే అన్నాడు, ఏమని అన్నాడు? ఇది నిరుద్యోగులు ఉద్యోగులు తెచ్చుకున్న ప్రభుత్వం, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు. మరి నిరుద్యోగుల ప్రభుత్వం అయినప్పుడు నిరుద్యోగులు ఎందుకు పట్టించుకుంటలేడు? నిరుద్యోగులు పట్టించుకోవాలి కదా. మేము ఏమంటున్నామంటే ఈ నోటిఫికేషన్లు ఇప్పటికీ మొత్తం 60 తప్పిదాలు ఉన్నాయి, 60 కేసులు పడ్డాయి. మరి కేసులు పడ్డప్పుడు ఏదో ఒక మంచి కమిటీ వేసి జడ్జి గారితో ఒక మంచి కమిటీ వేసి తప్పులు ఏమున్నాయి, ఏం జరిగినాయి అని చెప్పి ఒకసారి చూపించాలని చెప్పి మేము భావిస్తున్నాము. కానీ ఇంతవరకు ఇప్పటికి 2 సార్లు వచ్చినాం ప్రజావాణికి, ఇంతవరకు ఎవరు కలవలేదు.
మీరు ముఖ్యమంత్రిని కలిసిల్లా రేవంత్ రెడ్డిని చూసినావా?
ప్రజావాణి ఇంతవరకు కలవలేదు, ఇక లేదు, అసలు కనబడతలేడు.
పోనీడా లేడా? నువ్వు ముఖ్యమంత్రిని చూసినావా? నువ్వు చూసినావా?
చూడలే అన్న,
అస్సలు చూడలేరు.
మీరు చూసిరా?
చూడలేదు.
నువ్వు చూసినావా?
లేదన్న, లేదు.
నువ్వు చూసినావా?
లేదన్న, చూడలేదు.
నువ్వు చూసినావా? నువ్వు మీరు చూసిర్రా?
లేదు, చూడలే.
చూడలేదు.
మీరు చూసిర్రా?
రైట్.
ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు నాకు ప్రభుత్వం లేదు, నా దగ్గర ప్రభుత్వం లేదు, ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా మేము స్పందిస్తామన్నాడు. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పిండు నిరుద్యోగుల ప్రభుత్వం అని, మరి ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటలేడు? ఇంకా కాలయాపన చేస్తే చాలా మంది చచ్చిపోతున్నారు. చచ్చిపోకుండా ఉండాలంటే దీని మీద కమిటీ వేయాలి. కమిటీ వేసి దీనికి ఎవరు బాధ్యులేరో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ కమిటీలో ఎంతమంది అయితే సభ్యులు ఉన్నారో వాళ్ళ మొత్తం తొలగించాలి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఎంత ఇంపార్టెంటో టీఎస్ఎల్పీ బోర్డు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే టీఎస్పీఎస్సీలో తక్కువ కేసులు పడ్డాయి, కానీ ఈ బోర్డులో ఎక్కువ కేసులు పడ్డాయి. చాలా మంది చనిపోయారు ఈ తప్పిదాల వల్ల, 30 మంది ఇప్పటికీ చనిపోయారు. అవన్నీ ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి, ఈ కేసు డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. ఇప్పుడు హైకోర్టులో వాడి కేసులు ప్రతి ఒక్క డాటా మొత్తం ఉంది. మరి ఇట్లాంటి డాటా ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తారు? చర్చలకు ఎందుకు పిలుస్తలేరు? ఒకసారి నిరుద్యోగులను పిలవండి, మీ సమస్యలు ఏందో తెలుస్తాయి. డిఎస్సి వాళ్ళని, తర్వాత గురుకుల వాళ్ళని, మమ్మల్ని, తర్వాత గ్రూప్ 4 వాళ్ళని, గ్రూప్ 2 వాళ్ళని, గ్రూప్ 1 వాళ్ళని అందరూ ఒకసారి పిలవండి.
ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసిర్రా?
రాసినాము, కాలేదు.
క్వాలిఫై అయ్యారా? రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే ఇప్పుడు మేము ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంది, అందరూ 60కి అనుకున్నాం, ఎగ్జామ్ రాసినాము. రాసినాక మార్కులు తగ్గించిండు. వాస్తవానికి నోటిఫికేషన్ ఇచ్చిన ప్రకారం ముందుకు పోవాలి. నోటిఫికేషన్ లేని జీవోలు, దొంగ జీవోలు తీసుకొచ్చి 57, 58 దొంగ జీవోలు తీసుకొచ్చి ఈరోజు మమ్మల్ని అందరినీ ఆగం చేసిండు.
ఆ జీవోల వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి?
నష్టం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు మార్కులు తగ్గియద్దు, కానీ నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు నోటిఫికేషన్లో మార్కులు తగ్గించి ఆ జీవోలు తీసుకొచ్చిండు. కొందరు 60కి రాస్తారు, కొందరు 70కి రాస్తారు, కొందరు 80కి రాస్తారు. నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు ఎటువంటి చేంజెస్ చేయొద్దు, కానీ చేసారు. ఎగ్జాంపుల్ గ్రూప్ 1 ఉంది. గ్రూప్ 1 ఎందుకు రద్దు అయింది? నోటిఫికేషన్లో బయోమెట్రిక్ విధానం అన్నాడు, తర్వాత బయోమెట్రిక్ లేకుండా ఎగ్జామ్ పెట్టిండు. సేమ్ ఇది కూడా నోటిఫికేషన్ 60 మార్కులు అన్నాడు, మా నోటిఫికేషన్ అయిపోయినాక మార్కులు తగ్గించిండు. దీన్ని కూడా అట్నే రద్దు చేయాలని మేము అంటున్నాం.
రైట్. అంటే ఇప్పుడు చైర్మన్ అంటే ఎవరున్నారు దీనికి చైర్మన్?
వివి శ్రీనివాసరావు ఉన్నాడు. వివి శ్రీనివాసరావు సార్ అంటే ఏపీ అతను, ఏపీ అతను తీసుకొని తెలంగాణకు పెట్టిరు. తెలంగాణలో మన దాంట్లో మనకే తెలంగాణ నిరుద్యోగులకి చిచ్చు పెట్టించిండు అని ఇప్పుడు 46 జీవో అని, 57, 58 జీవో అని, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళని, ఉద్యోగం రాని వాళ్ళని మొత్తం డివైడ్ చేసి తెలంగాణలో నిరుద్యోగులు అందరూ రోడ్ల మీద పాలు చేసిండు. ఇది పరిస్థితి.
రైట్. ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేమేమంటున్నాం అంటే ఇటువంటిగా కాకుండా, ఇటువంటి మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఆ ప్రభుత్వాన్ని కాదని ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాం, మనమే తెచ్చుకున్నాం. రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఒప్పుకున్నారు కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు స్పందించాలి, ఒక కమిటీ వేయాలి. టీఎస్పీఎస్సీ ఏ విధంగా ప్రక్షాళన చేస్తా అంటుండో అదే విధంగా బోర్డు కూడా ప్రక్షాళన చేయాలి, పోలీస్ బోర్డు అని చెప్పేసి.
మీకు రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉన్నదా?
నమ్మకం ఉంది కాబట్టి గెలిపించుకున్నాం, కానీ ఇప్పుడు నమ్మకం లేకుండా పోతుంది పరిస్థితి.